గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని యాభై ఆరు జిమ్ముల నుంచి లిఫ్టర్లు ఎంపికయ్యారు. హైదరాబాద్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి పోటీలకు అర్హత సాధించారు. ఈ రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలు డిసెంబర్ పంతొమ్మిదిన ఖమ్మం జిల్లాలో జరగనున్నాయి. ఈ పోటీలో విజయం సాధించిన లిఫ్టర్లు జనవరి ఏడున హర్యానా రాష్ట్రంలో జరగబోయే జాతీయ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో పాల్గొననున్నారు. విజేతలకు జాతీయ స్థాయి పుష్కర పురస్కారాలు ప్రదానం చేయనున్నట్లుగా హైదరాబాద్ జిల్లా power lifting association chairman Mohan Reddy మరియు అధ్యక్షులు ఎం త్యాగరాజు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సహకరించిన పక్షంలో అంతర్జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనేందుకు కృషి చేస్తామన్నారు.
Vivek, A Srikar, G Bharat, A Vamshi. Start. Press. Rack. Good lift. Good lift. Let us Devan, Arun Lal, Sanjeev Reddy.
District power lifting association ఆధ్వర్యంలోని ఈరోజు కాంపిటీషన్ జరగడం జరుగుతుంది. నా పేరు Mohan Reddy, Hyderabad power lifting association chairman. ఒకటే విజ్ఞప్తి media మిత్రుల ద్వారా, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ క్రీడాకారులకు ఖేలో ఇండియా జీతో ఇండియా అని చెప్పేసి మోడీ గారు చెప్పడం జరుగుతుంది. స్టేట్లో వచ్చేసరికి రేవంత్ రెడ్డి గారు మరి క్రీడాకారులకు ప్రోత్సహించడం జరుగుతుంది. సరే, మాకు వచ్చేసరికి పవర్ లిఫ్టింగ్కు ఇక్కడ చాలామంది ముప్పై రెండు జిల్లాలలో నుంచి నేషనల్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ గిటంగా ఉన్నారు, రెఫరీస్ ఉన్నారు. మరి వాళ్ళకు చాలా పూర్గా పూర్ పీపుల్స్ మునుగు జిల్లా నుంచే కానీ ఎక్కడనైతే కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా వచ్చి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ గోల్డ్ మెడల్ కొట్టిన వారికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దయచేసి media మిత్రుల ద్వారా తెలపడం ఏమంటే, శాప్ పవర్ లిఫ్టింగ్ తరఫున వాళ్ళకు ఆర్థికంగా సాయం చేసి వాళ్ళకి జాబ్స్, వాళ్ళు విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, మరి క్రీడల పట్ల వాళ్ళకి చాలా అవగాహన ఉన్నది. మరి క్రీడల పట్ల చాలా ఆసక్తిగా ఉండి ఈరోజు మా సా పవర్ లిఫ్టింగ్ తరఫున ఈ స్పోర్ట్స్కు మరి మేము ప్రతి ఒక్కరు పాల్గొంటున్నారు. వాళ్ళకు సహకారం ఇస్తే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చాలా బాగుంటుంది. ఎందుకంటే జాబ్లు రాక కొంతమంది చాలా నిరుత్సాహపడుతున్నారు క్రీడాకారులు. వాళ్ళకు జాబ్స్ ఇస్తే వాళ్ళకు ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఇంతకుముందు మా మిత్రుడు కౌశిక్ గారు చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వం గిటంగా మేము నెక్స్ట్ మంత్లో కానీ ఈ మంత్లో కానీ సీఎం గారిని కలవడం జరుగుతుంది. ఆయన గిటంగా మరి పవర్ లిఫ్టింగ్ గుర్తించి మీ media మిత్రులు దయచేసి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. పవర్ లిఫ్టింగ్ అంటే మీరు ఏదో అనుకుంటారు వెయిట్ లిఫ్టింగ్ అంటే ఇది ఒక చాలా శక్తివంతమైన, ఎందుకంటే ఇది చాలా పవర్ఫుల్ గేమ్ ఇది.